అందరికీ హాయ్ అండి. ఈ వీడియోలో బెండకాయ కార పులుసు సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. బెండకాయ కార పులుసుకి నేను కాల్ కేజీ బెండకాయల దాకా తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బెండకాయ కార పులుసుకి టమాటాలు, ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక చిన్న కప్పులో వాటర్ తీసుకొని నిమ్మకాయ సైజంత చింతపండుని అందులో నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి ఒక 2 లేక 3 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అందులో వేసి ఫ్రై చేయాలి. చూడండి, బెండకాయ ముక్కలు అనేది ఈ విధంగా ఫ్రై చేయాలి. ఇవి తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే పెనంలో 1 లేక 2 స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో పోపు దినుసులు వేసి కాస్త వేగనివ్వాలి. పోపు దినుసులు వేగిన తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసి వాడ్చాలి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసి వాడ్చాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ రంగు వచ్చేదాకా వాడ్చాలి. చూడండి, ఈ విధంగా వాడ్చాలి. తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి వాడ్చాలి. టమాటా ముక్కలు పచ్చివాసన వెళ్ళేదాకా వేయించాలి. తర్వాత అందులో 1 స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసి వాడ్చాలి. తర్వాత మూత పెట్టి కాసేపు ఉడికించాలి. తర్వాత మూత తీసి ఇలా కలియబెట్టాలి. చూడండి, టమాటా అనేది బాగా మగ్గింది. మనం ఇంతకుముందు నానబెట్టిన చింతపండులో నుంచి తొక్కు తీసేసి రసం ఇందులో పోయాలి. పోసిన తర్వాత మొత్తం ఒకసారి కలియబెట్టాలి. ఈ విధంగా కలియబెట్టిన తర్వాత ఇందులో 3 స్పూన్ల కారం వేయాలి. మీరు తినే కారమును బట్టి కారం తీసుకోండి. తర్వాత ఇది మొత్తం ఒకసారి కలియబెట్టాలి. పులుసు చిక్కగా ఉంటే కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మొత్తం ఒకసారి కలియబెట్టాలి. తర్వాత పులుపు, కారం, ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూడండి. సాలకపోతే వేసుకోండి. తర్వాత మూత పెట్టి ఈ విధంగా ఉడికించాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అందులో వేసి కలపండి. ఈ విధంగా ఒకసారి మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టి బెండకాయ ముక్కల్ని ఉడికించండి.
చూడండి, ఇప్పుడు బెండకాయ ముక్కలు అనేది బాగా ఉడికాయి. ఇలా పట్టుకుంటే సాఫ్ట్గా ఉండాలి. తర్వాత ఇందులో కచ్చాపచ్చాగా దంచిన 4 వెల్లుల్లిపాయలు, తర్వాత కారం పులుసు పొడి వేసుకోవాలి. ఈ కార పులుసు పొడి మెంతులు, జీలకర్ర, ఆవాలు వేయించి మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. చూశారు కదండి, బెండకాయ కార పులుసు ఎంత ఈజీగా చేసుకోవాలో. Thank you for watching.